వ్యవసాయ శాఖ అధికారుల తప్పుడు సర్వేతో కూడిన నివేదికను ప్రభుత్వానికి పంపడం ద్వారానే అసలైన రైతులకు రుణమాఫీ కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు రుణమాఫీ జరిగిందని వెంకటాపూర్ గ్రామ రైతులు వ్యవసాయ శాఖ అధికారులను నిలదీశారు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబ పోషణ సాగిస్తున్న అసలైన రైతులకు రుణమాఫీ కాలేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా రైతు రంగు యాదయ్య గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తారని గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పి సంపూర్ణంగా రుణమాఫీ చేయలేదని మండిపడ్డారు. ప్రభుత్వం రైతులకు అందించే రైతు భరోసాను అందించకుండా రైతుల ఉసురు పోసుకుంటుందన్నారు. 2 లక్షల పైచిలుకు రుణమాఫీ కాని రైతులు 2 లక్షల పైన ఉన్న డబ్బులను బ్యాంకులో చెల్లించమని చెప్పి నేడు లక్షలోపు ఉన్న రైతులకు కూడా పూర్తిగా సంపూర్ణ రుణమాఫీ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని వినతి పత్రంలో రైతులు వేడుకున్నారు.
మొన్నటి వరకేమో 2 లక్షలకు పైన ఉన్న వారికి తర్వాత అది ఇదని మాట్లాడి మొన్న ఏదో కుటుంబ సర్వే, సమగ్ర సర్వే అని చెప్పి ఆఫీసర్లకు మరియు జాబు చేసే వాళ్ళకు మాత్రమే సర్వే చేసి మా రైతులందరినీ పిచ్చి వాళ్ళని చేసి ఇప్పుడు వాళ్లకు మాఫీ చేసినామని చెప్తున్నారు. వాళ్ళందరూ ఒక్క దగ్గర ఉన్నా కానీ వాళ్ళకు సర్వే చేయించి వాళ్ళ కొడుకులకు వాళ్ళ భార్యలకు రైతు రుణమాఫీ చేయడం జరిగినది ఈరోజు. మరి మేము మా భార్య పిల్లలు మా కొడుకులు మేము అందరం ఒక్క దగ్గర ఉన్నాము కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే మా భార్య పిల్లలకు మా కొడుకులందరికీ మా భార్య మాకు విడాకులు ఇప్పించి అయినా మీరు లోను మరియు మాఫీ చేయగలరు, రెండవది రైతు బంధు ఇప్పించగలరని కోరుతున్నాము. ఈరోజు ఎవరికి చేసిండ్రు? 2 లక్షల లోపున్న వాళ్ళకి చేసిండ్రు, జాబ్ చేసే వాళ్ళకి చేసిండ్రు. మరి వాళ్లకు భార్య పిల్లల్ని వాళ్ళని ఒక దగ్గర ఉంచే వాళ్లకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి మా భార్య పిల్లలు ఒక్కటే దగ్గర ఉండడం వల్ల రైతులమై ఉండి మాకు రుణమాఫీ చేయలేదు కాబట్టి మరి మమ్మల్ని మా భార్యకు నాకు మేము ఎందుకంటే మేము విడిపోలేము, కానీ మీరే మా రైతులందరికీ మీరు విడాకులు ఇప్పించి మరియు మాకు రుణమాఫీ చేసి రైతు బంధు ఇప్పించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.